నాకు జరిగి ఉండండి అన్న.
అన్నా నిమిషం లైవ్ ఉంది.
ఆర్డినరీ ఎంప్లాయీ వైన్ షాప్లో
జరుపుకునేది నేను పోవాలి.
ఇది
అన్న మీరు జరిగి ఉండండి, నాకు జరిగి ఉండండి అన్న, కూర్చుంటారు.
వైన్ షాప్ లో సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, సామాన్య జీవితం గడుపుతా ఉన్నాడు, సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, వైన్ షాప్ లో పనిచేస్తా ఉన్నాడు. ఏ రోజు గొడవలతో సంబంధం లేదు, ఏ రోజు ఇంత చంపుకునేంత అంత పరిస్థితులు, అంత ఫ్యాక్షను, అంత గొడవలు అవి ఏవి కూడా ఎప్పుడూ లేవు, అంతే కదా.
షమీం ఖాన్ అయూబ్ ఖాన్ చేశారయ్యా.
ఆయన వెనక్కి, ఆయన వెనక్కి.
దొంగ చాటుగా అటు నరికారు నా పిల్లాన్ని. అప్పుడే 10 నిమిషాలే బయటకు వచ్చిండు. ఆయన టీడీపీ గుండాల్ని పోషిస్తున్నాడు. ఆ షమీం ఖాను 4 రోజుల నుంచి వాడి ఇంటికి వస్తున్నాడు. ఆయన ఆ రోజు కూడా వచ్చాడు వాడు. నా పిల్లలు ఎంతమంది చూశారో వాడు వచ్చిపోవటం. నా పిల్లాడికి న్యాయం చేయండి అయ్యా. అటు నరికి ఎప్పుడన్నా చేశాడు. మీ పార్టీ కోసమే బతికాడు, మీ పార్టీ కోసమే, మీ పార్టీ కోసమే ప్రాణాలు, మీ పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చాడు నా అబ్బాయి.
పెళ్లి కూడా చేసుకోలేదు అబ్బాయి. పెళ్లి కాలేదు, అసలు మ్యారేజ్ కాలేదు.
ఎక్కడన్నా అడగండి, అలాంటి అబ్బాయి కాదు, తగులు పోయిన అబ్బాయి.
చాలా అభిమానం, పెళ్లి కూడా చేసుకోలేదు జగన్ గారు.
జగన్ ప్రభుత్వం వచ్చింది, నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అని ఎప్పుడు న్యూస్ ఏనయ్యా చూసేది. నాకు అన్ని న్యాయం చేశారు. నా బిడ్డకి న్యాయం చేయండి. పోలీసుల చేత చేపిస్తారు, మీరు చేస్తారు.
ఇంకా 6 మందిని చంపుతా, ఏం చేసుకుంటారో చేసుకోండి.
నాకు మాత్రం 10 మందిని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
ఇంకా 10 మంది ఉన్నారు నా లిస్టులో.
వీళ్ళు వెనకుండి ఆంజనేయులు చేపిస్తున్నారు. వీళ్ళిద్దరికి షమీం ఖాన్ అయూబ్ ఖాన్ చేత నేనుండా మీ వెనక అని ఆంజనేయులు చేపిస్తున్నాడు. టీడీపీ గుండాగా ప్రోత్సహిస్తున్నాడు. గంజాయి తాగి వాడి మీద 3 కేసులు ఉన్నాయి. పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు కోసాడు. ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు. కేవలం పార్టీ వల్లే. మాకేం కక్షలు లేవు. వాడి ముఖం మేము చూసే ఎరగమయ్యా. ఆయన పని ఏందో ఆయన ఏందో పోతాడు వస్తాడు. అప్పుడు కూడా షాపు కనే పోయాడు.
వయసు ఎంతమ్మా?
వయసు 30 సంవత్సరాలు, 29, 30 ఉంటాయి అయ్యా.
పార్టీ కోసమే బ్రతికారు జగన్ గారు.
హైదరాబాద్లో ఉద్యోగం కూడా వదులుకొని మీకోసం అని
వదులుకొని వచ్చేసారు.
ఎంతమంది అన్నదమ్ములు?
వచ్చాడు.
ఖాదర్ బాషా అక్క
అమ్మాయి చెల్లెలు
ఈ అబ్బాయి.
పేరు పేరేం పేరు?
సాబిరా.
మీరు అక్కనమ్మా.
చిన్న
ఎలా కోసారు చేయి వేరే చోట పడేశారు.
చూసే
కుర్రి మీద కుర్రి మీద కోసేశారు.
వీడియో.
చికెన్ లాగా చేసేసారు.
ఆ వీడియో తీసి అందరినీ భయపెడుతున్నారు.
ఎవరికి ఫోన్ చేసినాడు? ఎవరికి ఫోన్ చేసినారు?
ఆసిఫ్ అని ఇంకో అబ్బాయి అన్న.
రికార్డ్ చేసినారా ఏమన్నా?
రికార్డ్ చేసామన్న.
ఫోన్ చేసిన రికార్డింగ్ ఉందా?
ఉందన్న రికార్డ్.
వాళ్ళు ఫోన్ చేసి ఇంకా నలుగురిని చంపుతామని చెప్పినారు. ఫోన్ రికార్డింగ్ ఉందా?
రికార్డ్
తెప్పించు ఒకసారి రికార్డింగ్, నీ ఫోన్లో తెప్పించు.
బాబు బోల్ బోల్ బాబు వాట్సాప్ ఫోన్ करके बीच मंगा.
ఫోన్ తెప్పించు ఒకసారి.
ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేర్లు, కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళ పేర్లు, మెయిన్గా ఎవరైతే ఉన్నారో నాయకులు వెనకాల, వాళ్ళ కంప్లైంట్ ఎఫ్ఐఆర్లో కూడా ఎక్కిలేదు.
ఏం చేస్తాము మేము, న్యాయం చేయాలి. ఎక్కి లేదండి వాళ్ళు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.